హాయ్ అండి అందరికీ. మొన్న వైజాగ్ వెళ్ళాము కదా, చెప్పాను కదా సాయి ప్రియ రిసార్ట్లో దిగామని. అయితే బ్యాక్ సైడ్ నుంచి మనం పొద్దున్నే నేను సముద్రం అదంతా చూసుకొని, ఒకసారి సూర్యోదయానికి వెళ్ళొచ్చాను కదా. బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి ఇలా చూపిస్తున్నాను. మన విల్లాకి బ్యాక్ సైడ్ నుంచి ఇలా వస్తున్నాను అనమాట. రైట్ సైడ్ నుంచి ఇక్కడ ఎక్కువే మొక్కలు ఉన్నాయండి. ఆ మొక్కల వలన ఈ రిసార్ట్ ఫుల్ ఫుల్ ఆహ్లాదకరంగా ఉందన్నమాట. అయితే ఇక్కడ ఇప్పుడు మీకు ఇండివిజువల్ హౌసెస్లా కనబడుతున్నాయి కదా, నో ఎంట్రీ బోర్డు ఉంది. ఈ రాజకీయ నాయకులు ఎవరైనా దిగితే అక్కడ దిగుతారంట, అందుకు మనకి ఎంట్రీ ఉండదు. చిన్న మామిడి చెట్టు ఫుల్ కాయలు ఉన్నాయి. ఇది దూది పనస అంట. ఆకులు తక్కువ కాయలు ఎక్కువ ఉన్నాయి. మనకి వీడియోలో చిన్నగా కనబడుతున్న పెద్ద పెద్ద కాయలండి. చుట్టూ సపోర్ట్ కోసం అయితే ఇనుముతో చేసినవి రాడ్లు లాంటివి పెట్టారనమాట. అది అయితే ఇక్కడ సముద్రాన్ని ఇంకోసారి చూపిస్తున్నాను. నేను ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి, అది మీతో చెప్దామని. ఒక పెద్ద ఆవిడ నాకు చెప్పారు, ఆవిడ కాలం చేశారు. సముద్రంలో ఎటువంటి కల్మషం ఉండదటండి. ఎంత చెత్త చెదర ఉన్నా గంట గడియ లేటుగా అయినా అది ఒడ్డుకి నెట్టేస్తుందంట. మన మీద కూడా ఎటువంటి బురద ఎవరు జల్లినా సరే మనం కూడా వెళ్ళిపోవాలి, మన పని చూసుకుంటూ. బురద అలా ఉండిపోతుంది, మన పని చూసుకుని మనం వెళ్ళిపోవాలంట. నాకు ఆ మాట గుర్తొచ్చిందండి. ఆవిడ వెళ్ళిపోయారు దేవుడి దగ్గరికి, కానీ ఆ మాట నాకు గుర్తుంది. ఎంత మంచి మాట కదండి. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఆ సముద్రుడిని చూడగానే నాకు అక్కడ ఆ మాట గుర్తొచ్చిందనమాట. అదండి. అయితే ఇక్కడ ఇదంతా ఒకసారి చూసుకొని మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము. రూమ్ వెకేట్ చేసామన్నమాట. అక్కడ ఋషికొండకి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని బయలుదేరాము. ఇదిగోండి ఇక్కడికి వచ్చాము. స్వామివారికి ఎంట్రన్స్ ఇలా ఒకసారి లోపలికి వచ్చామన్నమాట. గుడి దగ్గర ఇలా ఉంటుందండి లోపలికి వెళ్ళిన దగ్గర. మ్యాక్సిమం లోపలికి మనకి ఫోన్ అలా ఉండదు, I mean no entry అని చెప్పి బోర్డు ఉంటుంది కదా. ఇలా కార్ పార్కింగు ఇక్కడ గుడికి ముందరే టూ వీలర్స్ మనం పెట్టుకోవచ్చు. తను కార్ పార్కింగ్కి వెళ్ళారు. తను వచ్చే లోపల మనం ఒకసారి అలా చూద్దామని చెప్పి నేను లోపలికి వచ్చాను. ఇది బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ నుంచి ఇలా రైట్ సైడ్ స్వామివారికి రైట్ సైడ్ కుడివైపు వస్తున్నాను అనమాట. ఫుల్ మొక్కలు ఇక్కడ ఈ క్రిందన కొత్త కొత్త ఇల్లు ఎక్కువే అవుతున్నాయి. అయితే చెట్లు చూడండి, వీళ్ళు ప్రూనింగ్ ఎక్కువ చేయడం వల్ల ఏ గుడి దగ్గర అయినా చిన్న చిన్న ప్లాంట్స్ ఎక్కువ పువ్వులు వస్తాయి. పక్క నుంచి ఎక్కువ రొమ్మలు వచ్చి ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. స్వామివారికి పసుపు కలర్ ఇష్టం కదండి, అందుకు ఇక్కడ ఎక్కువ ఎల్లో కలరే ఉన్నాయి పువ్వులు, చాలా ఎక్కువ ఉన్నాయి. కుడి పక్క నుంచి ఇలా వస్తున్నాను నేను. చూడండి, ఈయన ఎక్కడుంటే అక్కడ నందనవనం, చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. ఆయన ఉన్న దగ్గర ఆయన అలా చేసుకుంటారు. ఇది కొండపైన కొలువు తీరారు కాబట్టి చల్లగా చక్కగా సిటీ అంతా ప్రశాంతంగా కనిపిస్తుందండి. మేము ఆఫ్టర్ 10 వెళ్ళాము యాక్చువల్గా, అయినప్పుడు కూడా అస్సలు వేడి లేదు.
ఆయన <laughs> అలాగే ఉంటుంది కదా ఆయన ప్రాంతం అది. దాని తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టొచ్చు. శ్రీవారి పాదాలు మనం టచ్ చేయకూడదని చెప్పి గేట్ కూడా వేస్తారనమాట. ఇలా పైకి వెళ్తుంటే కూల్ పెయింట్ వేశారండి. హాయిగా ఉందన్నమాట. మన కాలికి వేడేం తగలట్లేదు. ఇలా లోపలికి వెళ్ళి ఇది బ్యాక్ సైడ్ నుంచి, పైన బ్యాక్ సైడ్ నుంచి ఇందాక క్రింద చూపించాను కదా, ఆ స్వామివారి పైకి ఎక్కిన తర్వాత ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఇలాగ వెనక్కి వచ్చామన్నమాట. ఇది దర్శనానికి వెళ్తున్నాం. బాబు నాకు ఫోన్ ఆఫ్ చేయమని చెప్తున్నాడు. ఫోన్ ఆఫ్ చేశాను. అక్కడి నుంచి స్వామివారికి ఎడం పక్కనండి, చూడండి ఒకసారి అయిపోయింది. అక్కడ నాకు ఫోన్ అస్సలు ఓపెన్ చేయనివ్వలేదు బాబు. ఇది ఈ మెట్ల ద్వారా వెళ్ళిన వాళ్ళకి అనమాట. ఇటు పక్క నుంచి పువ్వులు చూడండి, శుభ్రంగా కాగితం పువ్వులు చాలా చక్కగా ఉన్నాయి. అక్కడ స్వామివారికి ఎడం వైపున ప్రసాదం ఇస్తారండి. తీసుకొని మనం అక్కడ చక్కగా కూర్చోవచ్చు. స్వామివారికి ఇరుపక్కల శ్రీదేవి భూదేవి కొలువు తీరు ఉంటారు. బాబు నాకు ఎప్పుడు ఏ టెంపుల్లో మ్యాక్సిమం అక్కడ ఫోన్ not allowed అన్నప్పుడు అస్సలు తీయనివ్వడు. ఎందుకంటే మనం ఇలా తీయడం వల్ల ఇంకొకసారి మనకి ఎలా చేయరు, బయటే ఉంచేస్తారని చెప్తారు, వాళ్ళు తీసుకుంటారని. అందుకని ఫోన్ పక్కన పెట్టాను. యూటర్న్ ఇక్కడ చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. ఆపోజిట్ వెహికల్స్ దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. కాగితం పూల చెట్లు ఫుల్లుగా మనం కిందకి ఎంతసేపు అయితే మన వెహికల్ వెళ్తుంటుంది దిగుతుంటుందో అంతసేపు రెండు వైపులు ఫుల్ కాగితం పూల చెట్లు అనమాట. రోడ్డు నీట్గా చక్కగా ఉంటుందండి. ఆయన ఎక్కడున్నా చాలా క్లీన్గా నీట్గా ఉంటుంది కదా అది. అయితే అలా కిందకు వచ్చాము. స్వామివారి ఆర్చ్ అండి, ఇందాక మీకు చూపించలేదు వెళ్తున్నప్పుడు ఎంట్రన్స్ స్వామివారి ఆర్చ్. ఇలా దిగి మేము ఇలా కిందకు వచ్చాము ఇస్కాన్ టెంపుల్కి వెళ్దామని చెప్పి. ఇది కొత్త బిల్డింగు, ఇటువైపు చిన్న బిల్డింగ్ ఉంది, అందులో ఉన్నారు రాధాకృష్ణులు. ఇది దసరాకు ఓపెన్ అవుతుందంట, అప్పుడు షిఫ్ట్ చేస్తారట. ఇంటికి వచ్చేసామండి. ఇంక మిగతా అంతా నేను చూపించలేదు, అంతా మీకు తెలిసిందని చెప్పి షాపింగ్ అంతా. ఇంటికి వచ్చిన తర్వాత నేను స్వామి అమ్మవార్లకు చక్కగా పోస్ట్ చేసుకున్నాను, మీరు కూడా చూస్తారని చెప్పి, మా యానివర్సరీ కదా అని చెప్పి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.